ఓం నమో భగవతే రుద్రాయ. srirudramలోని ఐదవ మంత్రంలో మాటల పవిత్రతను, ఆరోగ్యం, ఆనందంతో కూడిన సమాజాన్ని శివుని కరుణతో సాధించమని ఈ మంత్రంతో కోరుకుంటున్నాం. ఓం శివే నవచసాత్వా గిరిశాశ్చావధామసి యథాన సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనా అసత్. ఓ గిరిశాంతుడవైన shiva, మేము నీతో శుభమయమైన మాటలతో మాట్లాడుతున్నాము. నీ కరుణ వల్ల ఈ సమస్త జగత్తు వ్యాధుల నుండి విముక్తమై సర్వజనుల హృదయాలు సంతోషంతో నిండిపోవాలని మేము ప్రార్థిస్తున్నాము. తల్లి తన చిన్న శిశువుతో మాట్లాడే ప్రతి మాట కరుణరసమయంగా ఉంటుంది. తల్లి తన బిడ్డకు అన్నము తినిపించేటప్పుడు బలంగా పెరుగు, ఆరోగ్యంగా ఉండు అని ప్రేమతో మాట్లాడుతుంది. ఇదే విధంగా మేము శివునితో మంగళకరమైన మాటలను సంభాషిస్తూ ఈ సమస్త ప్రజలు సంతోషంగా సుమనస్కులుగా జీవించాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాము.